Incoming voice call from Congress on SIM SIM2 BSNL.
ఒకటే వేసుకోవాలి. ఒకటి ఎంతవరకు అంటే తిన్న తర్వాత సార్?
లోపల తీసుకొని తీసుకుంటాం వాయిస్.
తిన్న తర్వాత.
ప్రమాణం చేసినాడు. చాలా పెట్టినాడు ఫోటో.
ఈసీజీ బాగానే ఉంటుంది. కొంచెం గుండె ఎక్కువ కొట్టుకుంటుంది. Government general hospital హాస్పిటల్లో సిటీవీఎస్ డిపార్ట్మెంట్లో అసిస్టెంట్ ప్రొఫెసర్గా వర్క్ చేస్తున్నాను. క్లినిక్ వచ్చేసి ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీస్ ఎదురుగా గణేష్ కార్డియాక్ సెంటర్ అనే ఉందండి. ఈ ఈ రెగ్యులర్గా ఫ్రీ క్యాంప్స్ పెడదామని చెప్పేసి ఈ ఈ ఈ మంత్ నుంచే స్టార్ట్ చేసామండి. ఫస్ట్ క్యాంప్ ఇదే కర్నూలులో చేయడం అండి. ఈ క్యాంప్ చేయడం వల్ల జనాలకు కొంచెం అవగాహన పెంచుతున్నాము. ప్లస్ ఏదైనా ప్రాబ్లం ఉంటే ఫస్ట్ జనరల్ హాస్పిటల్కే రమ్మని చెప్తాము. ఇన్ కేస్ వాళ్ళకి ఏమన్నా ఇంకా సర్వీసెస్ కావాలంటే మా క్లినిక్ వస్తే క్లినిక్ తరపు నుంచి కూడా అన్ని హెల్ప్ చేస్తాము. వాళ్ళకి ఇంకా ఎమర్జెన్సీ ఏదైనా ప్రాబ్లం వచ్చినా కానీ గణేష్ ఇది అగ్రసేని హాస్పిటల్ అనే ఉందండి. అక్కడ కొత్తగా కార్డియాక్ సెంటర్ స్టార్ట్ చేస్తున్నాము. అన్ని సేవలు ఆరోగ్యశ్రీలోనే ఫ్రీగానే చేపిస్తామండి. మా తరపున మేము అందరికీ పేషెంట్స్కి ఫ్రీ సర్వీసే చేయాలని అనుకుంటున్నామండి. ఇప్పుడు ప్రజెంట్ ఈసీజీ, ఎకో, ఆర్పిఎస్ ఇక్కడ చేస్తున్నామండి ఫ్రీగా. ఇది ఆల్మోస్ట్ 2000 దాకా పడతాయండి టెస్టులు. అన్నీ ఫ్రీగానే చేస్తున్నామండి. పేషెంట్స్ ఎవరన్నా ఇప్పుడు ప్రాబ్లం ఉన్నా కానీ ఆరోగ్య పేషెంట్స్కి ఏమన్నా ప్రాబ్లం ఉన్నా కానీ వెంటనే పేషెంట్స్కి చెప్పేసి ఆరోగ్యశ్రీ కింద యాంజియోగ్రామ్ చేపిస్తున్నామండి.
సార్, ఇక్కడ కెమెరా.
ఏదైనా ప్రాబ్లం ఉన్నా స్టంట్ వేయించడం కానీ, సర్జరీ అవసరం పడితే సర్జరీ కూడా వాళ్ళకు ముందే అవగాహన కల్పిస్తున్నామండి. దీనివల్ల జనాలు ఉపయోగించుకుంటారని మేము కోరుకుంటున్నామండి.
సార్, ఈరోజు ఎంతమంది వచ్చేటారు సార్ దాదాపు?
ఆల్మోస్ట్ ఒక 100 మందిని చూసుంటామండి ఇప్పటికి.
సార్.
అదే అండి.
మెడిసిన్స్ కూడా ఫ్రీ సార్? మెడిసిన్స్.
ఓన్లీ ఇన్వెస్టిగేషన్స్ ఒకటే ఫ్రీ అండి. టాబ్లెట్స్ వాళ్ళు ఎక్కడైనా తీసుకోమని చెప్పామండి.
మొత్తం ఎన్ని రోజులు సార్ ఇది మెడికల్ క్యాంప్?
ఒక్కరోజే అండి. ఈరోజు ఒక్కరోజే.
ఒకరోజు ఒకరోజు.
అట్లా ఎవ్రీ అంటే యాక్చువల్‌గా కుదిరితే ఒక మంత్‌కి ఒక 2, 3 టైమ్స్ అన్నా చేయాలని అనుకుంటున్నామండి. అంటే ప్రెజెంట్ ఇక్కడ చేసామండి. నెక్స్ట్ కొన్ని కొన్ని ఏరియాస్ సెలెక్ట్ చేసుకొని అందరికీ మా సర్వీసెస్ ఇవ్వాలని కోరుకుంటున్నాను. ఇవ్వాలని.
సార్, ఈ గుండె
కొంతమంది కన్నా ఈ సమస్యను గుర్తించారా సార్? మీకు ఇప్పుడు 100 మందిలో?
ఆ! ఇప్పుడు వచ్చిన వాళ్ళల్లో దాదాపు అందరికీ ఆల్మోస్ట్ 90% బీపీ ఉందండి.
ఓకే.
అందరికీ బీపీ ఎక్కువుంది. పేషెంట్స్ ఆల్మోస్ట్ అంటే బీపీకి ట్రీట్మెంట్ తీసుకుంటున్నారు ఆల్రెడీ. దానికి కరెక్ట్ ట్రీట్మెంట్ తీసుకోవట్లేదండి. అది ఇప్పుడు మేము కరెక్షన్ చేస్తాం ఒకటి. కొంతమంది పేషెంట్ ఆల్రెడీ స్టంట్ ఏసుకున్న వాళ్ళే వచ్చారండి. వాళ్ళేందంటే కరెక్ట్‌గా మందులు తీసుకోవట్లేదండి. వాళ్ళకి కూడా ఆ మందులు కరెక్ట్‌గా తీసుకోమని చెప్పేసి అవగాహన ఇస్తున్నాము. ఇంకొకటి కొంతమందికి హార్ట్ ప్రాబ్లమ్ ఉందని కూడా తెలీదు. అలాంటి వాళ్ళు ఇప్పుడు ఒక 10, 20 మంది ఆహ్, ఆహ్, అంటే వాళ్ళకి హార్ట్ ప్రాబ్లమ్ ఉందని తెలుసుకున్నారండి.
ఓకే.
దానివల్ల వాళ్ళు యాంజియోగ్రామ్ చేసుకోవడం గాని, తర్వాత ఏమైనా స్టంట్ అవసరం పడితే స్టంట్ ఏపించడం గాని, అన్నీ ఆరోగ్యశ్రీలోనే ఫ్రీగా చేపిస్తామండి.
ఓకే సార్.
అదే.
వాళ్ళు.
గణేష్ హాస్పిటల్ సార్ ఇది?
ఆ! నా పేరు ఎం వెంకట గణేష్ అండి. కార్డియాక్ సర్జన్ అండి. నేను బెంగుళూరు జయదేవ హాస్పిటల్‌లో ట్రైన్ అయ్యి వచ్చానండి. అది ఏషియాలోనే బిగ్గెస్ట్ హాస్పిటల్ అండి. నేను ఆహ్, ఆహ్, పెద్దవాళ్ళకి, పిల్లలకి సంబంధించిన హార్ట్‌కి సంబంధించిన వ్యాధుల గురించి కంప్లీట్ అవగాహన ఉందండి మాకు. అదే అండి.
ఈ సేవలన్నీ గణేష్ హాస్పిటల్లోనే ఉన్నాయి సార్ మొత్తం?
అదే అండి. అగ్రసేని హాస్పిటల్ అని అక్కడ కార్డియాక్ సెంటర్ స్టార్ట్ చేస్తున్నామండి. అక్కడ ఒక 3, 4 మంత్స్‌లో స్టార్ట్ చేస్తామండి. అన్ని సర్వీసెస్ ఫ్రీయే అండి. ఆరోగ్యశ్రీ కిందనే ఫ్రీ. ఇప్పుడు ప్రెజెంట్ ఏదైనా అవసరమైతే కూడా వాళ్ళు గవర్నమెంట్‌కే రమ్మని చెప్తున్నామండి. అది. అది.
సార్, గుండె జబ్బులు అరికట్టడానికి లాస్ట్కి ఏం చెప్తారు సార్ మీరు దీన్ని యువతకి?
ఒకటి అండి, ఫస్ట్ థింగ్ పేషెంట్స్ ఎక్కువ శాతం మూడే కాజెస్ ఉంటాయండి. ఒకటి స్మోకింగ్ ఒకటి కాజ్ అండి. ఫస్ట్ కాజ్ స్మోకింగ్, తర్వాత డయాబెటిస్ అండి. ఇంకొకటి ఫ్యామిలీ హిస్టరీ. ఈ 3 ఉన్నాయా లేదా చెక్ చేసుకోవాలి ఎవరైనా గాని. ఇంకొకటి రెగ్యులర్ చెకప్ అయితే ఉండాలండి. అంటే ఇప్పుడు 40 ఇయర్స్ దాటిన తర్వాత ఈసీజీ కనీసం ఎక్కువ ఇవి 2 ఒక్కసారన్నా చూసుకుంటే పేషెంట్స్‌కి తెలిసిపోతుందండి. వాళ్ళకి హార్ట్ ప్రాబ్లమ్ ఉందా లేదా అనేది. దాన్ని బట్టి వాళ్ళు జాగ్రత్తలు తీసుకుంటే సరిపోతుందండి. అంతే.
Okay sir.
Main thing smoking అనేది కంట్రోల్ చేయాలండి. కంప్లీట్‌గా స్టాప్ చేయాలి. అది.
Okay, thank you sir.